రే మను ఇలాచి రే ఇలాచి చాడా ఇక్కడ అందరూ గార్డెన్
इलायची के తోటలా है. గార్డెన్ విజిట్స్.
చెవి చెక్క లవంగ బొక్కలు తొక్క మల్లె మొగ్గ మొగ్గ.
రే దగ్గరే.
ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ ఇక్కడ ఆన్లైన్ తీసుకోవాలంటే ఇంకొకటి నేను చెప్తా, మీరు మధ్యలో మాట్లాడాలి, ఎందుకంటే ఇంత మంచి సౌండ్ ఉన్న సౌండ్ నేను చెప్తాను, దానికంటే ఎక్కువ నేను చెప్పరాదు. మళ్ళీ ఏది తెలియదు.
ടോണി ടോണി ഒരു സെക്കൻഡ്, രണ്ട് ഗ്രൂപ്പാക്കാൻ പറ.
ఓకే, ఫ్రూట్ అయితే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. దాని లోపల ఉన్నారు జాజికాయ, జాపత్రి. జాజికాయ పైన ఒక కవర్ లా ఉన్నది జాపత్రి. జాపత్రి మనం బిర్యానీలు వాడతారు. జాజికాయ మనం మసాలా పౌడర్లు స్వీట్ తయారు చేసుకోవడానికి అన్ని ఉపయోగిస్తారు.
ఇది
మళ్ళీ కేరళలో దీని అవుటర్ కవర్ ఉంది కదా, ఎల్లో పాటు, అది ఇక్కడ పచ్చడి చేస్తారు. ఇక్కడ ఈ ఫ్రూట్ మొత్తం మనకి యూస్ఫుల్, ఏవి పారేయడానికి లేదు. ఈ ఫ్రూట్ మొత్తం మన ఫుడ్లో వాడేది డైజెషన్ కోసమే వాడుతారు. కంపల్సరీ ఇది వాడాలి. మళ్ళీ ఇది రెండు ఒక కాయ లోపల నుంచే వస్తుంది.
ఇప్పుడు చేయండి అన్న.
జాజికాయ, జాపత్రి ఒక్క కాయ, సపరేట్ కాదు, ఒకటే ఫ్రూట్ నుంచి వస్తాయి.
ఇప్పుడు చిన్నది స్టార్ట్ అయ్యింది.
ఇది కాఫీ.
చిన్న
కాఫీ అన్నది మెయిన్లీగా రెండు రకాలుగా ఉంటారు, అరబికా, రోబస్టా. అరబికా అనేది అవే కాఫీ గింజలు, దాన్ని మనం రోస్ట్ చేస్తేనే టేస్ట్, కలరు, స్మెల్ అన్ని వస్తాయి. దాన్ని మనం పౌడర్ చేసుకొని కాఫీ పౌడర్ లాగా వాడతారు. ఇప్పుడు మీరు ఇంటికాడ వాడతారు కావచ్చు నెస్ కాఫీ లేదంటే బ్రూ కాఫీ. ప్యాకెట్ కట్ చేస్తే ఏమవుతుంది, గట్ట కడతారు. అది నెస్ కాఫీకి డిఫరెంట్ టేస్ట్ ఉంటారు, బ్రూ కాఫీకి డిఫరెంట్ టేస్ట్ ఉంటారు. కాఫీది టేస్ట్ అనేది ఒక్కటే. వీళ్ళు దీనిలో ఎసెన్స్ యాడ్ చేస్తారు. ఎసెన్స్ అనేది కెమికల్, అది ఎయిర్ తోనే కాంటాక్ట్ అయినప్పుడే గట్ట కడతారు. ఒరిజినల్ కాఫీ పౌడర్ మీరు ఎన్ని రోజులైనా ఉంచుకో, అది పౌడర్ లాగానే ఉండరు, అది ఎప్పుడైనా గట్ట కట్టడండి. ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ అడగండి.
తెలియదు. చూసాను నేను. అది పీకేసారు కాఫీ గింజ.
ఇది చూడండి, ఇదొక ఇదొక తులసి. ఇది తులసి అనేది ఇరవై నాలుగు రకాలుగా ఉండాలి. తులసిలో టేస్ట్ లేన స్మెల్ లేన తులసి ఒకటి ఉంటే అది ఇదే. దీని ఫ్లవర్ చూడు క్యాట్ది మీస్ లాగా ఉండాలి, అందుకే ఇది క్యాట్ విస్కస్ అంటారు దీనికి. దీని రూట్ మన బాడీలో వస్తున్న kidney stone, bladder stone, urinal stone, urinal infection plus diabetics ఉన్న మెడిసిన్ కూడా వాడతారు.
కదా అవన్నీ.
ఓకే, ఇది ఫిలిప్పీ ఫ్రూట్ అంటారు. ఇది దొండకాయల కాయలు వస్తాయి దీనిలో. ఇది చెట్టు నిండి వస్తాయి, కాయలు వస్తాయి దీనిలో. ఇది మనకు మన బాడీలో వస్తున్న బ్లడ్ కొలెస్ట్రాల్ ని తీసేయడానికి. బాడీ కొలెస్ట్రాల్ ఉంటారు కదా, ఎల్డిఎల్, దాన్ని తీసేసి మన హార్ట్ నే ప్రొటెక్షన్ చేసుకోవడానికి. ఇది బ్లడ్ థిన్నర్, ఇది బ్లడ్ నే పత్తల వేస్తారు. ఇది చిన్న చిన్న బ్లాకేజీలు ఉంటాయి మనకు అది తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం అలోపతిలో పోతే ఏమైతే ఎల్డిఎల్ నే తీసేస్తారు, బాడీ కొలెస్ట్రాల్ నే తీసేస్తారు, హెచ్డిఎల్ పెరగదు. అప్పుడు ప్రాబ్లం ఏమైతే మన లివర్ కి ఎఫెక్ట్ అవుతుంది. అందుకే కొలెస్ట్రాల్ వచ్చే వాళ్ళకు తొందర అటాక్ రావడానికి కారణం అదే, ఆ లివర్ కున్న ఎఫెక్షన్. ఇది మనకు ఎల్డిఎల్ నే తీసేస్తారు, ప్లస్ హెచ్డిఎల్ నే పెంచుతారు. ఇది దద్రు హారి అంటారు. దద్రు అంటే సాంస్క్రిట్ లో itching, skin allergy, fungal infection, psoriasis, eczema or itching problem. ఎప్పుడు మన బ్లడ్ ఇన్ఫెక్షన్ అయితే అప్పుడే మనకు స్కిన్ అలర్జీ వస్తుంది. అందుకే మీరు అలోపతిలో పోతే ఆయిల్మెంట్ పెడితే కొన్ని రోజులు తక్కువ అయితే మళ్ళీ అది వస్తుంది. ఆ బ్లడ్ నే ప్యూరిఫై చేయాలి. బ్లడ్ నే ప్యూరిఫై చేస్తేనే ఈ ప్రాబ్లం మన బాడీ నుంచి పోతుంది. ఇది చూడండి, ఇది నీలామరి అంటారు. ఇది ఇండిగో ఫెరా, నీలామరి ఇండిగో ఫెరా. చెట్టు చిన్నగా ఉంది, వర్షం ఉంటాయి కాబట్టి అది కొంచెం ఖరాబ్ అయిపోయినాయి. ఇది నీలామరి. మన హెయిర్ కి న్యాచురల్ బ్లాక్ కలర్ ఇచ్చేది ఇవే. మనం ఏ హెయిర్ డై వాడితే కూడా దానిలో ఇది కంపల్సరీ ఆడే ఇండిగో హెయిర్ డై వస్తారు కదా, అది ఇది. Kerala is famous for hair treatment. మనకు ఒక లీటర్ ఆయిల్ తోనే మన హెయిర్ the problems అన్ని తీసేసుకోవచ్చు. Hair fall, dandruff, premature grey, కొత్త హెయిర్ రావడానికి, ఉన్న జుట్టునే కాపాడుకోవడానికి, hair splitting, hair breaking, lengthy hair, thick black colour. వారానికి మూడు రోజులు అప్లై చేసుకోవాలి. నైట్ అప్లై చేసుకోవాలి, పొద్దున లేసుకొని హెడ్ బాత్ చేసుకోవాలి. ఒక లీటర్ చాలు ఒక మనిషికి లైఫ్ లాంగ్ రావడానికి. బట్టకుండా ఉన్న వాళ్ళు కూడా హెయిర్ తెప్పియచ్చు, ప్రొవైడెడ్ యాభైకి తక్కువ ఉండాలి ఏజ్. మరి బాల్డ్ అయి సన్లైట్ పెడితే గ్లిటరింగ్ అయితే కుదరదు, రూట్ ఉండాలి.
ఏదో మా అన్న గెడ్డం తక్కువ ఉంది వచ్చిద్దా?
ఇదే వనిలాది ప్లాంట్, వనిలా ఎసెన్స్ ఉంటారు కదా, అక్కడ కూడా ఉంది వనిలా ఎసెన్స్ ఉంటారు కదా, కేకులు ఐస్ క్రీమ్స్ అన్ని వాడేది. ఇది ప్లాంట్, ఇది ఇది తీగనే, ఇది చెట్టుకు పాకుతూనే ఉంటారు. ఇది ఇది ప్లాంట్ చేసి ఆరు సంవత్సరాల తర్వాత దీనికి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. దీనిలో మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. ఆ ఫ్లవర్స్ నే మనం మాన్యువల్ పోలినేషన్ చేయాలి. పోలినేషన్ చేసి ఒక మూడు నెలల తర్వాత దీనికి ఒక బీన్స్ వస్తాయి. ఆ బీన్స్ నే మనం తెంపి ఒక స్పెషల్ బ్లాంకెట్లు పెట్టి ఫోల్డ్ చేసి ఒక డార్క్ బాక్స్ వేసి పెట్టాలి. వేసి పెట్టి ఒక నైన్టీ డేస్ తర్వాత అది తీసి చూస్తే అది డ్రై అండ్ బ్లాక్ కలర్ stick లా ఉన్నారు. దానికి వనిలా పోట్స్ ఉంటారు. దాని నుంచి వనిలా ఎసెన్స్ ఎక్స్ట్రాక్ట్ అయ్యి మనం ఎవడు చూడనే చూడడు అది, ఎందుకంటే దాని రేట్ is too high.
ఒక కిలో అన్నది నలభై ఐదు వేలు పైన ఉంటారు. ఒక పూట అన్నది మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల దాకా ఉన్నారు. మనం తినేది మొత్తం సింథటికే, కెమికలే మనం వాడతారు. ఒరిజినల్ వనిలా ఎసెన్స్ అనేది జెల్లీ, లిక్విడ్ కాదు. ఇది కొక్కో, కొక్కో పౌడర్ ఉంది కదా, చాక్లెట్, కేక్, ఐస్ క్రీమ్స్ అనేది. ఇది ఫ్రూట్ అయితే దీని అవుటర్ కవర్ ఎల్లో కలర్ అయితే, ఎల్లో కలర్ అయితే దీని అవుటర్ కవర్ పలగొడితే దీని లోపల నుంచి ఒక ఇరవై నుంచి ముప్పై గింజలు వస్తాయి. ఆ గింజల పైన ఒక వైట్ కలర్ జెల్లీ పాటు ఉంటారు. అదే అది మనకి పనికి రావు. అది నీళ్ళలు పెట్టి ఫెర్మెంటేషన్ చేసి తీసేస్తారు. గింజలు డ్రై కాకముందు ఒక స్పెషల్ మిషన్లు పెట్టి ప్రెస్ చేస్తారు. దాని నుంచి ఒక లిక్విడ్ లాగా వస్తాయి, అదే కొక్కో బటర్. అది మనం కేకులో, బాడీ మాయిశ్చరైజర్లు అన్ని వాడతారు. మళ్ళీ గింజల్ని మనం ఎండలో డ్రై చేసి దాన్ని రోస్ట్ చేస్తేనే టేస్ట్, కలరు, స్మెల్ అని వస్తాయి. దాన్ని మనం పౌడర్ చేసుకొని కొక్కో పౌడర్ లా వాడతారు. చాక్లెట్, కేక్, ఐస్ క్రీమ్స్ ఇవన్నిటికి వాడతారు. ఇది మిరియాలు తీగనే చెట్టుకు బాగుతూనే ఉన్నది. ఇది ఫ్రూట్ అయితే తెంపి ఎండలో డ్రై చేస్తే బ్లాక్ పెప్పర్. ఫ్రూట్ అయినాక తర్వాత తెంపి నీళ్ళలో పెట్టుకొని మూడు రోజుల తర్వాత దీన్ని అవుటర్ కవర్ తీసేసి ఎండలో డ్రై చేస్తాం వైట్ పెప్పర్. ఇది ఫ్రూట్ కాకముందు గ్రీన్ కలర్ ఉన్నప్పుడే తెంపి డ్రైయర్లు డ్రై చేస్తే గ్రీన్ పెప్పర్. మంచి ఫ్రూట్ అయినాక తర్వాత ఇది తెంపి ప్రిజర్వేటివ్లు పెట్టి పెడితే రెడ్ పెప్పర్. అలాగా నాలుగు రకాలుగా ఉన్న పెప్పర్లు వస్తాయి. దీనిలో మంచిది వైట్ పెప్పరే. హై పవర్ రావడానికి, మెమరీ పవర్ కి, మళ్ళీ మెడిసినల్ పరంగా వాడాల్సినది కూడా మొత్తం వైట్ పెప్పరే వాడాల్సినది. ఇది చూడండి, ఇదే సీతా కోళిపోడి అంటారు. ఇది మన పల్లెటూర్లు ఎక్కడ పోతే కూడా రోడ్ సైడ్ ఉన్న చెట్ట ఇది. దీనికి ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది. దీనికి దీని రూట్ ఉంది కదా, మన బాడీలో వస్తున్న జాయింట్ పెయిన్స్ కి, మొగాళ్ళ నొప్పులకి బయట అప్లై చేసే ఆయిల్లో పెయిన్ కిల్లర్ లాగా పనికి వస్తుంది. ఇది అప్లై చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి నీళ్ళతోనే స్నానం చేసుడు కానీ లేదంటే వేడి నీళ్ళతోనే కాపురం పెట్టుకోవడానికి వేసుకోవాలి. దీనికి లోపలికి తీసుకున్న మెడిసిన్ ఉంది, గుజ్జు పెరగడానికి, లేదంటే యూరిక్ యాసిడ్ తక్కువ వేసుకోవడానికి. ఇవి రెండు ఒక రెండు నెలలు వాడితే బయట అప్లై చేసేది, లోపలికి తీసుకున్నది. లోపలికి పెయిన్ కిల్లర్ ఒకటే ఒకటే ఆయిల్, లోపలికి తీసుకున్నది వేరే వేరే ఉంటుంది. రెండు నెలలు వాడితే అయిపోతుంది. మనకు ఒక టెన్ ఇయర్స్ వరకు ఆపరేషన్ లేకుండా మనకు క్లియర్ చేసుకోవచ్చు జాయింట్ పెయిన్స్.
ఇప్పుడు ఇవన్నీ స్టోర్లో అమ్ముతారు కదా, స్టోర్లో అమ్ముతారా?
సార్ మీకు కావాలండి
చెప్పాగా నీకు.
ఆ?
ఆపరేషన్
మిరియాలు.
लेकिन हमें चार रोज स्टे करे सल होना कार्ड होते का हमारा ट्रेन में ट्रैवल है दे हो
అది చూస్తే మన ఇది ఉంది కదా, షుగర్ ఉంది కదా, షుగర్ పడినట్టు అనిపిస్తుంది. ఇది చూడండి, ఇది హెలికోనియా అంటారు, ఫ్లవర్ ఆఫ్ పారడైస్ అంటారు. ఇది ఐదు నెలలు ఆగితే ఈ ఫ్లవర్ ఇట్లా. మళ్ళీ దాని లోపల ఉన్న గ్రీన్ కలర్ పార్ట్ ఉంది కదా, అది మన బాడీలో వస్తున్న pimples, pigmentation, dark circle, wrinkles, wrinkles, anti ageing cream or gel or oil లాగా.
అట్లే ఉండు, అట్లే ఉండు. साथ देना था एक बार बात कर। నాకు మాట్లాడుతూ దగ్గర ఫోన్ చేస్తే ఫోన్ చేసి మళ్ళా.
ఎన్నిసార్లు ఆపరేషన్ చేసుకోవడం అది పోదు.
నేమ్ కొట్టుకరా అనిల్
ఎందుకంటే బయటకు వచ్చే బల్గమే వాళ్ళు కట్టి ఇస్తారు, రూట్ లోపల ఉండాలి.
అనిల్ నేమ్ కొట్టు.
ఆ రూటుతో సహా బర్న్ అవుట్ చేసి బయటకు పంపడానికి ఇది ఉపయోగపడుతుంది. మీరు ఒక నాలుగు నెల వాడితే, ఇప్పుడు మీరు ఒక్కొక్కసారి ఆపరేషన్ చేసుకోవాలంటే twenty thousand twenty five thousand అవుతుంది.
దానికి ఇది ఎక్కువ టైం పడుతుంది.
ఒక మూడు వేల నాలుగు వందల రూపాయలు ఖర్చు పెడితే ఇది క్లియర్గా అయిపోతుంది. లోపల ఉన్నతోనే ప్రాబ్లంతోనే మొత్తం క్లియర్గా చేసుకోవడానికి ఇది Piles, fistula, fissures, constipation
అది సిక్స్ ఆమ్స్, ఈ charger ten amps. Outer fissure, inner fissure అన్ని.
ఏమైనా
ఇది.
మీరు వాడుకోండి, మేము వచ్చిన తర్వాత చేయిస్తాం.
ఈ జాతిక జాపత్రి ఫోటో ఎక్కడ ఉంది చూడండి.
ఓకే. మీరు
చట్టుది ఆకే ఇది. ఒకసారి లవంగాల చెట్టుది ఆకు స్మెల్ చూడు.
ఏమాకు?
ఆ కింద పడి ఉన్నది మొత్తం లవంగాల చెట్టుది ఆకే.
అవును.
ఇది ఎల్లో కలర్, ఎల్లో కలర్
ఏది గురు?
బాగా अच्छा.
ఇది అది ఆ లవంగాల చెట్టుది ఆకే ఇది.
ఏది గురు? లవంగాలు ఇదే
ఇది ఇది ఉన్నాయి,
అటు పడేసారు గురు.
ఇది అది
పచ్చిదే కాదు, ఎర్రగా అయింది.
పచ్చిది రాదా?
ఇది ఇదే లవంగాల చెట్టు. ఇది ప్లాంట్ చేసి తొమ్మిది సంవత్సరాల తర్వాత దీనికి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
ఇది బాగా పిసుకు ఇట్లా తిక్కు తిక్కు ఇట్లా.
దీనికి ఫ్లవరే మనకి లవంగాలు. ఫ్లవర్ కాకముందు మొగ్గ ఉన్నప్పుడే మనం తెంపాలి.
ఏమండే?
తెంపి మనం ఎండలో డ్రై చేసుకోవాలి. ఒరిజినల్ లవంగాలు అనేది వేలు ముడితే దాని నుంచి ఆయిల్ రావాలి.
ఒరిజినల్ లవంగాలది colour dark brownish colour, black కాదు. మీకు వచ్చే మూడు వస్తువులు లవంగాలు, మిరియాలు, యాలకులు. ఇవి మూడు ఆయిల్ తీసినాక తర్వాతనే మీకు వస్తాయి. అందుకే మీకు వచ్చే లవంగాలు బ్లాక్ కలర్ ఉండారు, ముట్టినప్పుడు ఇరిగిపోతుంది. అది ఇరగొద్దు, మెత్త మెత్తగా ఉండాలి అది. అదే యాలకులు ఎలా ఇచ్చి కిందికి చూడు, గ్రీన్ కలర్ కనబడుతుంది చూడు.
చిన్న చిన్న కాయలు కింద భూమి మీద ఉండేటి
చూసినా ఇది
అది యాలికాయా?
యాలకులు. ఆ చెట్టుది ఏరియల్ రూట్ నుంచి వస్తారు. ఇది మెయిన్లీగా పెరిగేది ఇక్కడనే. ఇప్పుడు మీరు ఎక్కుతున్న ఘాట్ రోడ్ ఉంది కదా, this is known as cardamom hills. Cardamom hills ఈ హిల్ ఏరియాలోనే పెరుగుతాయి మెయిన్లీగా. ఇండియాలో పెరిగే ఒక నైంటీ పర్సెంటేజ్ కార్డమం ఇక్కడనే పెరుగుతాయి. ఐదు నుంచి ఆరు కిలోలు డ్రై చేస్తే ఒక కిలో వస్తాయి. వెయ్యి కిలోలు డ్రై చేయాలంటే twenty four to twenty six hours కావాలి. డ్రై చేసిన తర్వాత జల్లడాలు బట్టి గ్రేడ్ చేస్తారు. గ్రేడ్ బట్టి దీనికి రేటు. ఫస్ట్ టూ గ్రేడ్స్ మీరు చూడనే చూడరు, అది మొత్తం ఎక్స్పోర్టే. మనకు వచ్చేది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్వాలిటీ వస్తుంది మనకి ఇండియన్ మార్కెట్కి వచ్చేది. అందుకే దుబాయ్ వెళ్ళి వచ్చేవాళ్ళు, యూరోప్ వెళ్ళి వచ్చేవాళ్ళు అందరూ అక్కడి నుంచి పట్టుకుంటూ రావస్తారు. ఇక్కడ నుంచి పోతారు, మళ్ళీ ఇక్కడది ట్యాక్స్ అక్కడది ట్యాక్స్ పెట్టి అక్కడి నుంచి తీసుకొస్తారు. మన ఇండియన్కి ఒక మంచితనం ఉంది. ఏంటిది?
ఇంట్లో తొక్కేసి పక్కన ఉద్ధారం చేసేది.
రేటు. రేటు చూస్తారు. మీరు తక్కువ రేటుది తీసుకున్నప్పుడు మీరు డబుల్ పైసలు అక్కడ ఖర్చు పెట్టినాం, అది మనం ఆలోచించుకోడు. ఎందుకంటే సింపుల్ సింపుల్గా చెప్తాం.
ఇక్కడైతే ఎంత సార్?
ఒరిజినల్ లవంగాలు నాలుగు వేస్తే మీరు ఎక్కడ కొనేది పది వేయాలి.
అవును,
అప్పుడు రేట్ ఎక్కువ అయినాయి లేదా?
డబుల్ అయింది.
డబుల్ అయినాయి.
ఇప్పుడు మన స్టోర్లో దొరుకుతుంది
డబుల్ డబుల్ సారు డబుల్ పైసలు మీరు ఎప్పుడు ఇప్పుడు సింపుల్గా ఎస్పెషల్లీ మనకు ఒక మంచితనం ఉంది. మన క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఒక మంచితనం ఉంది. పోయినప్పుడు పది రూపాయలు ఉంటే మనం అడుగుతా ఎనిమిది రూపాయలకి కావాలా అని అడుగుతారు. అవునా కదా? ఎనిమిది రూపాయలకి కొన్నాం, ఇరవై రూపాయలు టొమాటో అక్కడ ఉంది, అది తీసుకోడు. ఈ పది రూపాయలు తీసుకొచ్చి హాఫ్ పారేస్తారు. అవునా కదా? ఈ ఇరవై రూపాయలు తీసుకొస్తే మనం మొత్తం యూజ్ చేసుకోడు.
మొత్తం యూజ్ చేసుకోవచ్చు.
మనం అది ఆలోచించుకోడు. మన బ్లడ్ ఉన్నదే అది, అది పోనే పోదు. అదే మన మన క్వాలిటీ చూడడు.
ఇక్కడ ఎంత సార్ మనకి వర్టికల్ అయితే?
తక్కువ రేటుకి వచ్చిందా లేదా అంతే.
అంతే.
మరిన్ని రావాలి, తక్కువ రేటుకి రావాలి, మరిన్ని రావాలి మనకి.
లవంగాలు
बोलो
అక్కడ పదమూడు వందలు పద్నాలుగు వందలు ఉంది.
चिट्ठी मालूम कर लेंगे, बस स्टैंड क्या था
ఇది చూడండి, ఇది వాతం కొల్లి అంటారు, బ్లాక్ వాస్ అంటారు. ఇది వాతం కొల్లి లేదంటే బ్లాక్ వాస్. ఇది మనకు మన బాడీలో వస్తున్న వేరికోస్ వెయిన్ ఉంటారు కదా, కాళ్ళు వెనకానే బ్లూ కలర్ వెయిన్స్ వస్తాయి.
హలో, కేమ్మా
అవును.
చూస్తే బాగా నల్లగా అనిపిస్తే ఏ ప్రాబ్లం లేదు, బ్లూ కలర్ ఉంది కదా పోతే పోనీంది అనుకుంటారు.
కిసే హలో,
ఒక నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత అది ఉబ్బుతాయి.
పంపించండి మేడం, పంపించండి.
ఉబ్బినాక తర్వాత నొప్పి స్టార్ట్ అయితే, నొప్పి స్టార్ట్ అయిన తర్వాత అది పలిగిందనుకో, ఆ బ్లడ్ దాని లోపల ఉన్న బ్లూ కలర్ బ్లడ్ మన మిగతా బ్లడ్లు కలిస్తే మాత్రం ఆ మనిషిని బతకాలంటే అలా దిగి రావాలి. ఎందుకంటే డైరెక్ట్ పోయేది హార్ట్కు. నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఆ మనిషిని బతక రాదు, బాగా పోయిసినేది. అది కింద నుంచి పైకి మసాజ్ చేసుకోవాలి. ఇది ఇది డెస్మోడియం ట్రీఫ్లోరం అంటారు. డెస్మోడియం ట్రీఫ్లోరం ఇది మనకు మన బాడీలో వస్తున్న ఎక్స్ట్రా ఫ్యాట్నే తీసేసి మన బాడీకి వెయిట్ లాస్ రావడానికి. ఎప్పుడు మన బాడీలో మెటబాలిజం క్లియర్ లేదో అప్పుడే మన బాడీలో ఫ్యాట్ అక్యుములేట్ అయితే థై పార్ట్ are తంబి పార్ట్, అక్కడి నుంచి ఫ్యాట్ రిడక్షన్ రావడానికి. కొంతమంది చెప్తారు ఒక్క చపాతీ తిని పడుకున్నారు, రెండు చపాతీ తిని పడుకున్నారు, ఒక గ్లాస్ నీళ్ళు, ఏ ప్రయోజనం లేదు. మీకున్న ఫ్యాట్ మీరు వట్టి నీళ్లు తాగితే కూడా మీకున్న ఫ్యాట్ ఎక్కువ అవుతుంది. మెటబాలిజం ని క్లియర్ చేయాలి. ఈ సన్నబ్ది చెట్టు పైన చూడు, అదే అక్కడే ఆ మూడు చెట్టు కనబడుతుంది చూడు,
కాయ కాయ
పైన
అదే పోగొక్క చెట్టు. పోగొక్క ఉంది పైన ఉన్నాయి.
ఒక అవునవును.
బీటల్ చాలియా ఉంది కదా, చాలియా హేనా,
ఒక్కలు
ఒక్క
ఓ చాలియా ఓ వాలా
ఓకే.
ఒక్క ఒక్క జాడు సుపారీ అయినా हो गया
केमिकल है, उसमें से एक ही केमिकल आप लेके खाए तो आपका फायदा आता है क्या?
नहीं आता ना,
बस हो गया खत्म। खत्म, आपका आंसर मिल गया ना? జాజికాయ ఉన్నది అనుకుని చూసాను.
అవి చూపిస్తాం.
సార్ సాము కర్ర వాడేదానికి అవన్నీ కర్ర సాము కర్ర వాడేదానికి
అది కొక్కోనయ్యా. ఏంటి సార్ ఏంటిది? లేదు లేదు, అది ఒక డెకరేటివ్ బాంబు.
ఇది ఇది
అది దాని లోపల నుంచి ఫ్లవర్ వస్తుంది.
బ్యామ్ బ్యామ్ బ్యామ్.
మీరు ఆ గ్యాంగ్లో ఉన్న వాళ్ళ, ఈ గ్యాంగ్లో ఉన్న వాళ్ళ? మనకి కూలర్ బాంబు వెనకనే ఒక గడ్డి పెడతారు కదా, అది ఇది రామచ్చం అంటారు.
గడ్డి
ఇది ఇది డ్రై అయిన తర్వాత దీని మీద నీళ్ళు పడితే స్మెల్ వస్తాయి, అందుకే అది పెడుతున్నారు.
ఓకే.
అర్థమైందా? ఇది వచ్చారు అందరూ? ఇది చూడండి, ఇది ఒక తులసి. ఇది ఇది కర్పూర తులసి అంటారు. Headache, migraine, sinus, removing snoring sound, getting good sleep. తల పైన మన మెదడ పోయిన ఉంటారు కదా, ఇక్కడ ఎనిమిది డ్రాప్స్ ఆఫ్ ఆయిల్. నిద్ర పోయిన కంటే పది నిమిషాల ముందు తొందర నిద్ర వస్తుంది. ఎంత పాత మైగ్రేన్ కానీ ఎంత పాత సైనస్ కానీ మనకు తీసేసుకోవచ్చు.
సైనస్ కూడా.
సైనస్ కూడా. ఈ సైనస్ మైగ్రేన్ ఎట్లా వస్తాయి? మన స్కల్ లోపల కఫం ఫ్లమ్ అంటారు మనం, అది లోపల అక్యుములేట్ అయినప్పుడు ఏమైతే అది జమ అయినప్పుడు అది ఈ బ్లడ్ వేరింగ్ వెయిన్స్ నే ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ కాకుండా ఆ బ్లడ్ సర్క్యులేషనే మొత్తం మనకు తీసి పారేయడానికి ఉపయోగపడుతుంది.
ఈ ఏరియా అంతా కునుకు పైన వేసే కదా
వెనుకకి వెనుకకి
ఇదేంటండి
ఏది అదొక డెకరేటివ్ బాంబు. ఇది చూడండి, ఇదే బ్రహ్మి.
ब्रह्मी
తెలుసా ఎప్పుడైనా?
తెలుసు, ఇది తెలుసు.
Brahmi memory power, eye power, concentration, జ్ఞాపక శక్తి రావడానికి, గుర్తించడానికి, రీజనింగ్ పవర్ రావడానికి అన్ని ఉపయోగపడుతుంది.
खाने के लिए
మళ్ళీ ఇది అల్జైమర్స్ నే ప్రివెంట్ చేస్తారు, ఇన్సోమానియానే తీసేసి. అల్జైమర్స్ అంటే మతి మరుపు, మళ్ళీ ఇన్సోమానియానే తీసేసి మంచి నిద్ర రావడానికి ఇది ఉపయోగపడుతుంది.
మతి మరుపుని
మళ్ళీ కేరళలో చిన్నపిల్లల్లో మనం అంగన్వాడికి పంపిస్తే ఇక్కడ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తారు రెండు బోట్లు. రెండు నెల వాడాలి, లైఫ్ లాంగ్ వాడేది కాదు. మనం ఇచ్చేది బోర్న్విటా బూస్ట్, దానికి బదులు పాలు కలిపి ఇస్తే అయిపోతే అయిపోతుంది మనకు.
ఇది పాలు కలిపి తాగాలి.
क्या क्या वो ब्रह्मी ब्रह्मी ले वहाँ पे अंदर देते चल बोले याद रख ले ये काम आता है। नहीं तुम्हारे भी भाई बीजा में तुम्हें आप घर में चौदह बोल दो लेकर नहीं इधर जाकर देगा
మొత్తం చెప్తాను, ఏమి విడిచిపెట్టడం లేదు. ఒకసారి స్మెల్
ये क्या ताकत तो हजारा आज ही से नहीं देखा
చలో ఓరే ఆప ఆపలే అత్తలే చెప్తే అత్తలే చెప్తే నేను ఒప్పుకుంటారా?
వస్తుంది మంచి. వస్తుంది.
सर का स्मेल आ रहा है
గ్యాస్ స్మెల్ ఆరే
మసాలా మసాలా
ఏదో వేపాకు వస్తున్నట్టుంది.
వేపాకు కాదు,
మసాలా
नीम फ्लेवर आ रहा सर।
నీమ్ ఫ్లవర్ కాదు. మీరు ఫుడ్లు వాడి ఒక వస్తువు స్మెల్లే, వెల్లుల్లిపాయల స్మెల్ వస్తాయి.
ఎల్లు ఎల్లిపాయ సార్, ఎల్లిపాయ వెల్లుల్లిపాయ ఎర్రగడ్డలు, తెల్లగడ్డ తెల్లగడ్డ తెల్లగడ్డ
ఇది ఇది సర్ప సర్పగంధ అంటారు ఇది.
సర్పగంధ.
తెల్లగడ్డ.
ఎస్, ఇది సర్పగంధ అంటారు. ఇది రివాల్ఫియా సర్పండినా రసపైన అంటారు దీనికి అలోపతిలో. హై బ్లడ్ ప్రెషర్ కి అలోపతి అని, హోమియోపతి అని, యునాని అని, ఆయుర్వేద ఎవరైనా డాక్టర్స్ ఉంటే ఇప్పుడు చెప్తారు రివాల్ఫియా సర్పండినా అంటే వాళ్ళు వెంటనే అంటారు బ్లడ్ ప్రెషర్ కి అంటారు. ఇది చూడండి, ఇది ఇక్కడ ఒక చిన్న ప్లాంట్ కింద పడి ఉన్నది చూడు. ఇదే సంజీవిని బుట్టి ఫ్యామిలీ వస్తుంది. ఇది మనకు ఈ లీఫ్ పైన చూడు ఒక సిల్వర్ కలర్ ఫ్లోటింగ్ ఉంది కదా, అది సన్ లైట్ పడితే అది గ్లిటరింగ్ అవుతుంది. అది మనకు మన బాడీలో వస్తున్న నాడికి సంబంధించిన ప్రాబ్లం, నరాలకు సంబంధించిన problem, spinal cord pain, spondylitis, నడుము నొప్పి, slip disc, frozen neck, frozen shoulder, muscle pain, massage చేసే ఆయిల్ అది పైన నుంచి కిందకి మసాజ్ చేసుకోవాలి.
ओहो रात में चमकता है light का करंट పోతే మెరుస్తా ఉండేది అది. కరెంట్ పోతే నమ్మే సన్లైట్ పడే तो रात जाए तो चमकता है, धूप का सनलाइट पड़े तो चमकता है।
మసాజ్ చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి నీళ్ళతోనే స్నానం చేసుకోవాలి. వేడి నీళ్ళతోనే కాపురం పెట్టుకోవాలి. ఇది మహాభృంగరాజ్ హెయిర్ ఫాల్ నే బంద్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. హెయిర్ ఫాల్ నే బంద్ చేసుకోవడానికి. ఇది ఇన్సులిన్ ప్లాంట్. డయాబెటిక్ పర్సన్ కున్న మెడిసిన్ తయారైతే ఎంత పాత డయాబెటిక్ కానీ ఎంత హై డయాబెటిక్ కానీ మనకి రెండు నెలలు కంట్రోల్ గా తీసుకురావచ్చు.
అవును
ఇది పౌడర్ ఫామ్ ఉంటారు, లేదంటే టాబ్లెట్ ఫామ్ లో వస్తాయి. పౌడర్ అన్నప్పుడు ఒక్కొక్క టేబుల్ స్పూన్ పౌడర్ ఒక గ్లాస్ వాటర్లు కలుపుకొని బాయిల్ చేసుకొని తాగాలి. టాబ్లెట్ అన్నప్పుడు ఒక్కొక్క టాబ్లెట్ ఏది తీసుకుంటా కూడా ఫుడ్ తినక ముందు హాఫ్ అన్ అవర్ ముందు వేసుకోవాలి. మళ్ళీ మెడిసిన్ వాడుతున్న వాళ్ళంటే ఫస్ట్ ట్వంటీ డేస్ మెడిసిన్ తో పాటు వాడాలి, తర్వాత మెడిసిన్ ఇదే మన ఇదే మన పైనాపిల్ the చెట్టు. దీని సెంటర్ నుంచి వస్తే పైనాపిల్. ఇది నేల వస్తుంది అంటారు. ఇది మనకు అక్కడ కూడా వస్తున్నది, నేల వస్తుంది. ఇది మనం వట్టి గడ్డి అని చెప్పి మనం తీసి పారేస్తారు. ఇది మనకు మన బాడీలో వస్తున్న లివర్ కు సంబంధించిన problem, fatty liver, fatty liver, jaundice, liver cirrhosis. Jaundice ఎవరైనా పచ్చిల మంది ఇస్తే అది ఇదే చెట్టు. మూడు చెట్టు ఒక గ్లాస్ పెరుగు ఉదయం ముందు, ఉదయ ఉదయానికి ముందు, అస్తమయానికి తర్వాత తాగాలి. మూడు రోజులు తాగాలి. పక్కా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటారు. ఇంకా నేను చెప్పేది మీకు వామిటింగ్ సెన్సేషన్, ఇండైజెషన్, ఎంత బాగా గ్యాస్ట్రిక్ అసిడిటీ ఉంటే కూడా తీసేసి చూపెడతా. ప్రొవైడెడ్ ఒకటే కూల్ వాటర్, ఠండా పానీ నాకు.
ఏదని చెప్పుకోండి ఇంకా తండపాని
మీరు ఎంత
ये क्या की बोलते फिर
ఫ్రిడ్జ్ వాటర్ తాగుతారో అంత ప్రాబ్లం మీరే తెప్పిస్తున్నారు.
सर, इसको फ्लेवर आता है ना?
మీరే అలవాటు అయిపోయిన మీ పిల్లలకన్నా కానీ అలవాటు చేయద్దు.
इनमें से एक फ्लेवर आता बोल
ఎస్పెషలీ ఇప్పుడు లేడీస్ ఉందా దీనిలో?
లేదు
ఓకే,
हाँ, ये मैं
లేడీస్లో పీసీఓడి, జెంట్స్లో స్పెర్మ్ కౌంట్. ఇప్పుడున్న జనరేషన్ the problem ఇది.
అవును.
దీనిలో ఈ స్పెర్మ్ కౌంట్ ఎట్లా తక్కువ అవుతుందంటే తాగే ఇది కూల్ డ్రింక్స్ ప్లస్ ఇది ఏది మన బయట ఫుడ్, పిజ్జా, బర్గర్, గిర్గర్, ఎగ్ పఫ్, కర్రీ పఫ్ ఏదైనా తినొచ్చు నెలకి ఒకసారి, లేదంటే నెలకి రెండు సార్లు అంతే.
ఎస్, ब्रेन कम हो जाता. बारिश होता है. ఎస్,
కూల్ వాటర్ తాగొద్దు. ఎప్పుడు తాగాల్సినది గోరువెచ్చ నీళ్ళు.
నీళ్ళు.
మీరు మీరు ఎంత ఎంత ఏ హోటల్కి పోతే కూడా కేరళలో మీకు దొరికేది గోరువెచ్చ నీళ్ళే మీకు దొరుకుతుంది.
అవును, ఎస్.
లేదు అడిగితే వాళ్ళు తినకుండా
ये मैं खाया भाई, साथ में मिलाने का भी
Immunity power, muscle power, bone power లేవడానికి.
इच्छा था जमीन में.
ఓకే ఓకే, వాళ్ళు లేదంటే నేను నేను మీతోనే జోయి ఉంటాను. వాళ్ళు ఉన్నప్పుడు మనకి కంట్రోల్ ఉండాలి.
వయాగ్రా వాడి అదే మన సార్ చెప్పింది.
Ashwagandha immunity power, muscle power, bone power.
అయ్యే చెప్పి నీకేం మళ్ళీ నాకు అర్థం.
सर, ये गंदा बोलते हैं वही है ना?
इसका रूट लेके स्मेल कर दिया तो घोड़ा का स्मेल आ जाता, इसलिए इसको अश्वगंधा बोले था।
हाँ
दूसरा बीमारी को रुकने के लिए ये दालचीनी और तेज पत्ता, इसका चाल है हमारे को दालचीनी, इसका पत्ता है हमारे को तेज पत्ता।
हाँ, शुरू.
ఇది శతావరి, లేడీస్ గైనకాలజికల్ ఇష్యూ, ఎస్పెషల్లీ
ఏం
period టైంలో Hormone imbalance, PCOD,
చూసుకోండి. free, అందరికి ఫ్రీ.
యూట్రస్ క్లీన్ చేసుకోవడానికి యూట్రస్ బలం.
తిరుగుతానే ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ పైనాపిల్ కనబడుతుంది చూడు. పైనాపిల్ ఇది పైనాపిల్, ఇది ఇది మనం తిన్నాం. ఇది మనకు మన బాడీలో హీమోగ్లోబిన్ పెరగడానికి మల్టీ విటమిన్, మళ్ళీ తిండి తినకుండా బయట కూడా ఉంది మన ఆకలి రావడానికి అన్ని ఉపయోగపడుతుంది.
ఇదే ఇందాక అడిగింది నేను.
మీకు ఏదైనా కావాలంటే లోపలికి రావచ్చు.